ఏపీలో ప్రతి ఒక్కరికి కూడా 4000 రూపాయల పెన్షన్ సాక్షాత్తు పబ్లిక్గా రికార్డెడ్గా చెబుతున్న 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అంటూ చంద్రబాబు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అది కూడా ఏప్రిల్ నుంచి అమలు చేస్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. తెదేపా అధికారంలోకి రాగానే నెలకు 4000 పెన్షన్ 1వ తేదీన ఇళ్ల వద్ద అందిస్తాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే ఈ నెల నుంచే 4000 చొప్పున ఏప్రిల్, మే, జూన్ పెన్షన్లను జూలైలో అందిస్తాం. ఇప్పుడు తీసుకున్న అదనపు మొత్తం అంతా కలిపి మొత్తంగా జూలై పెన్షన్తో ఇస్తాం. వరుసగా 3 నెలలు తీసుకోకపోయినా కూడా తర్వాతి నెల కూడా అందిస్తాం. పెన్షన్ల పంపిణీపై నేను ప్రధాన కార్యదర్శికి, ఎన్నికల కమిషనర్ కూడా ఫోన్ చేశాను. సో అందరికీ కూడా ఇంటి దగ్గర ఇవ్వాలని చెప్పాను. సో వారు ఇవ్వకపోతే మానేనివ్వండి, మీకు ఏప్రిల్, మే, జూన్ నుంచే నేను ఈ 4000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చేస్తున్నాను. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నుంచి ఆ డబ్బులు ప్లస్ ఈ డబ్బులు అన్నీ కలిపి 1వ తారీఖునే మీ ఇంటికి అయితే పెన్షన్ అందేలా నేను చేస్తానని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా పెన్షన్ లబ్ధిదారులకు అయితే ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మనకు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.